ఈ చిన్నారులు ఎన్నో కలలు కంటారు నేను డాక్టర్ కావాలి నేను ఐఏఎస్ ఆఫీసర్ కావాలి నేను నలుగురు మిచ్చే ఆర్టిస్ట్ కావాలి ఎస్ నేను దేశాన్ని రక్షించే గొప్ప సైనికుడు కావాలి ఇలా ఎన్నో కలలు ఈ కలలు నెరవేరాలంటే బెస్ట్ ఎడ్యుకేషన్ అందివ్వాలి అది గ్లోబల్ ఇండస్కు భారతీయ విలువలతో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఉత్తమ విద్య Playway method, using tabs, computer lab, library, swimming pool, playground, all other cultural activities. For best career of your child is Global Indus School. Admissions are open for nursery to seventh class. Global Indus School beside YWC Ground Miguel. Contact 8499 55924 94495 61519. జీరో డబల్ నైన్ జీరో వన్ సెవెన్ త్రీ డబల్ జీరో